దేశ భవిష్యత్తుకు మోదీ గ్యారంటీ అని రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. అల్లాదుర్గంలో బీజేపీ నిర్వహించిన బహిరంగ సభలో kishan reddy మాట్లాడుతూ గత పదేళ్లుగా దేశ భవిత ప్రధాని మోదీ చేతుల్లో భద్రంగా ఉందన్నారు. ఈసారి తెలంగాణలో మోదీ గాలి మాత్రమే వీస్తోందని, మెజార్టీ సీట్లు గెలుచుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే చర్చ. మేము గత ఎన్నికల్లో కాంగ్రెస్ కేసు ఉండొచ్చు, బీఆర్ఎస్ కేసు ఉండొచ్చు, ఇంకో పార్టీ కేసు ఉండొచ్చు, కానీ ఈ ఎన్నికల్లో మాత్రము మేము ఒక నరేంద్ర మోడీ గారికే వేస్తాము, భారతీయ జనతా పార్టీకే వేస్తాము. మాకు ఈ రోజు రాజకీయాలు అవసరం లేదు. మాకు దేశం ముఖ్యము, మా దేశ భవిష్యత్తు ముఖ్యము, మా భవిష్యత్తు ముఖ్యము, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యము. కాబట్టి గ్రామాలు గ్రామాలు కూడా ఈరోజు తీర్మానం చేసుకుంటున్నాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు వాళ్ళు, సాధారణ రైతులు, రైతు కూలీలు, చేతి వృత్తుల వాళ్ళు, వివిధ కుల సంఘాల పెద్దలందరూ కూర్చొని ఈ గ్రామంలో వచ్చేటువంటి ఎన్నికల్లో మేము బీజేపీకే ఓటేస్తాము, మాకు నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని తీర్మానాలు చేసుకుంటున్నారు, నిర్ణయించుకుంటున్నారు. నేను అన్ని గ్రామాలను కోరుతా ఉన్నాను.